ఎస్ఆర్ మోటార్స్ సేవలు అభినందనీయమని వాసవి క్లబ్ అధ్యక్షుడు జయశేఖర్ అన్నారు. శుక్రవారం సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్లో మారుతి ఎస్ఆర్ మోటార్స్ షోరూంలో నూతనంగా అందుబాటులోకి వచ్చిన మారుతి షిఫ్ట్ జెడ్ సిరీస్ కారును లాంచ్ చేసే కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హాజరైన వాసవి క్లబ్ అధ్యక్షులు జయశేఖర్, ప్రధాన కార్యదర్శి సిద్ధి నవీన్, వాసవి యూత్ క్లబ్ అధ్యక్షుడు జిల్లా ప్రసాద్ మాట్లాడుతూ, వినియోగదారుల మన్ననలు పొందుతూ మారుతి ఎస్ఆర్ మోటార్స్ మంచి గుర్తింపు పొంది వాహన ప్రియులకు కొత్త కొత్త రకాల కార్లు అమ్మకాలలో కొత్త పుంతలు తొక్కుతోందని, అందులో భాగంగా మారుతి షిఫ్ట్ జెడ్ సిరీస్ కారు లాంచ్ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందని, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీర్వాదంతో మారుతి షోరూం వినియోగదారులకు మరింత చేరువ కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మారుతి షోరూం మేనేజర్ శ్రావణ్, అడ్వైజర్ శ్రీకాంత్, హరి, ఆత్మా కమిటీ మాజీ డైరెక్టర్ కొమరవెల్లి సంపత్, వాసవి క్లబ్ సభ్యులు గౌరీ శంకర్, సంతోష్, ఉమేష్, తేరాల రాజు, నితీష్, విక్రమ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మరియు వాసవి యూత్ తరపున మారుతి షోరూమ్ న్యూ మోడల్ కారు వచ్చినందున మా మా మమ్మల్ని ఇన్వైట్ చేసి కారును ఓపెన్ చేయడానికి ఇది పిలిచిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మరియు అమ్మవారి దయ వల్ల ఈ షోరూమ్ ఇంత అంచెలంచెలు ఎదిగి అమ్మవారి కృపా కటాక్షం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంచిగా నడవాలని. జై వాసవి.
మన ప్రజ్ఞాపూర్ ఏఎస్ఆర్ బ్రాంచ్లో కొత్త షిఫ్ట్ లాంచ్ అయింది. విత్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్తో ఓపెన్ అయింది. మన దగ్గర బుకింగ్స్ అవైలబుల్ ఉన్నాయి అండ్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది. ఇక్కడికి విచ్చేసిన వాసవి క్లబ్ వారికి కూడా ధన్యవాదములు. ఇక్కడ మన twenty four into seven service అందుబాటులో ఉంటుంది. ఏ ప్రాబ్లం వచ్చినా మేము ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మేము ఆన్లైన్లో అందుబాటులో ఉంటాము. మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. And sales and service booking కూడా ఎప్పటికీ అందుబాటులోనే ఉంటుంది. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా మాకు కాల్ చేయొచ్చు ఇమీడియట్లీ.